U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ ఆస్ట్రాలజర్, దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. నమస్తే సుభాష్ శర్మ గారు.
శ్రీమాత్రే నమః.
అయితే సెప్టెంబర్ మంత్ లో రాశి ఫలాలు ఎలా ఉన్నాయన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము.
తప్పకుండా.
మొదటగా మేష రాశి. మేష రాశి వారికి అసలు ఈ నెల ఎలా ఉంది? ఆ వాళ్ళకి వృత్తిపరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, ఆదాయపరంగా కానివ్వండి, అసలు ఎలా ఉన్నాయి, అనుకూల పరిస్థితులు ఏంటి, దాని గురించి మాట్లాడదాం.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఈ నెలలో గనక మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకుంటే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసేటటువంటి అవకాశం మేషరాశి వారికి పుష్కలంగా ఉంది. అందులోనూ మేషరాశి వారికి గురు సంచారం, శని సంచారం రెండూ కూడా అనుకూలించేటటువంటి పరిస్థితులు మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే మేషరాశి వారికి రెండవ స్థానంలో గురు సంచారము, అలాగే పదకొండవ స్థానంలో శని సంచారం. ఈ రెండు గ్రహాల యొక్క కారణము చేత ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ వారి వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్యపరంగా కానివ్వండి, అలాగే సంపాదించే వృత్తిపరంగా కానివ్వండి, అన్ని రంగాల వారికి మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అందులోనూ వీరు ఆరోగ్యపరంగా చూసుకుంటే ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యలకు ఇప్పుడు ఏదైనా చక్కని పరిష్కార మార్గం దొరికే అవకాశాలు ఉన్నాయి. విద్యపరంగా చూసుకుంటే చక్కగా ఉద్యోగ అవకాశాలు కల్పించేటటువంటి లక్షణాలు ఉన్నాయి. అలాగే వాళ్లకు ఎక్కువగా ఇంట్రెస్ట్ అటు విదేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ, వ్యాపారం చేద్దామనుకున్నా కానీ, అలాంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ సెప్టెంబర్ మాసంలో చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కనుక మేషరాశి వారికి అందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి ఉన్నటువంటి మైనస్ పాయింట్ అంటే కోపము, ఆవేశం తగ్గించుకోవాలి. అనవసరంగా వృధా ఖర్చులు అంటే అనవసరమైనటువంటి ఖర్చులు అధికంగా చేసుకోకుండా కొంచెం బరువు బాధ్యతతో గనక ఉన్నట్టయితే తప్పకుండా ఎందులోనైనా కూడా విజయం సాధించేటటువంటి అవకాశాలు ఈ మాసంలో వాళ్ళకు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయమ్మా.
అంటే కొంతమంది ఏ దేవి మంత్రాన్నైనా కానీ పఠించడం వల్ల ఇంకా అధిక ప్రయోజనాలు ఉంటాయి అంటారు కదా గురువు గారు.
అవునమ్మా, అవును.
మేషరాశి వారికి ఎలాంటి మంత్రాన్ని పఠించాల్సి ఉంటుంది?
మేషరాశి వారికి గనక చూసుకుంటే మేషరాశికి అధిపతి కుజుడు అవుతాడు. కుజుడు అమ్మవారి యొక్క ఉపాసకుడు. కనుక అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం అనేటటువంటి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు ఉదయం స్నానం చేసిన వెంటనే ఈ మంత్రాన్ని, ఈ బీజాక్షరాలు, ఇవి శాస్త్రమునందు బీజాక్షరాలకి చాలా శక్తి ఉంటుంది.
ఉమ్.
అవి మనం భక్తితో గనక ఆరాధించి దాన్ని సాధన చేస్తే మనకు కాని పని అంటూ ఏదీ లేదు. మన జాతకం ఎంత బాగున్నప్పటికీ కూడా నేచర్ అనేటటువంటిది కర్మకారకాన్ని అనుభవించేలా చేస్తుంది.
ఉమ్.
మనం చేసినటువంటి అంటే ఎప్పుడో ఒకప్పుడు చేసిన తప్పులకు కర్మను అనుభవించేలా చేస్తుంది. దాన్ని అధిగమించాలి అంటే ఎవరైనా సరే, ఏ జాతకుడైనా సరే బీజాక్షరాలను పఠిస్తే ఆ కర్మ ఫలితాన్ని అధిగమించే శక్తి కానీ, దాని నుంచి తప్పించుకునే శక్తి కానీ ఉంటుంది. అలాగే మేషరాశి వారికి కూడా తప్పకుండా ఈ బీజాక్షరాలను ఉచ్చారణ చేసుకోండి. రోజు ఉదయం లేవగానే స్నానం చేసిన వెంటనే ఒక పూజా మందిరంలో కానీ నిర్మలమైనటువంటి ప్రదేశంలో కూర్చొని ఈ బీజాక్షరం రోజుకు నూట ఎనిమిది సార్లు చదువుకుంటే రాబోయే విపత్తులు కానీ, గండాలు కానీ, ఆపదలు కానీ ఏవైనా ఉన్నా కానీ వాటిని అధిగమించేటటువంటి అవకాశము ఈ మేషరాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తుందమ్మా.
నమస్తే గురువుగారు.